సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామివారి సన్నిధానంలో శ్రీ విశ్వామశనామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వీజమాసం ఆశ్వీదశుద్ధ తత్కాల చతుర్థి శుక్రవారం విశాఖ నక్షత్రం సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన ఋష్ జరించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుస్సు జరించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పరుషత్పారాయణం దివ్యపణ సేవాకారం అనంతరం దుమ్మసేవా దుఃఖసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భగవత పుష్ణపురాణం క్షేత్రమహాత్యం వరాపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాత్మరు గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం ఎనిమిది గంటలకు శుక్రవారం ప్రయుక్తంగా తాయార్ల సన్నిధిలో సహస్రనామార్చన కుంకుమార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడి సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు ఆ వారు ఆయా సేవలకి తగిన ప్రచరించి సంప్రదాయ వస్త్రధారణంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభవని వేదనం మహాను వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది శుక్రవారం ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవా విశాఖ ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవా ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శన కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలువుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రామార్చన జరుగుతుంది లేనటువంటి భక్తులు దాని దగ్గర నుంచి సంప్రదాయ వస్తుధారణతో ప్రజల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నవరాత్ర ప్రయుక్తమైనటువంటి అమ్మవారి తిరువీధి మహోత్సవం ఐదున్నర గంటల ప్రాంతంలో బెడా తిరువీధి మహోత్సవం జరుగుతుంది రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాబోరు వారు దాన్ని తగిన సంప్రదాయం వస్తుంది దాని సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది